ముఖ్యమంత్రి జగన్ రాష్ట్ర అప్పులపై శ్వేతపత్రం విడుదల చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం సిపిఐ ఏలూరు జిల్లా కార్యాలయం స్ఫూర్తి భవనం నందు జరిగిన మీడియా సమావేశంలో రామకృష్ణ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్ నాలుగున్నర సంవత్సరాల పాలనలో పదకొండు లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చారని విమర్శించారు. కేవలం రుణాలకు సంబంధించిన వడ్డీ కింద ప్రతి ఏటా అరవై వేలు చెల్లించాల్సి వస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక క్రమశిక్షణ లేదని సాక్షాత్తు రిజర్వ్ బ్యాంక్ తప్పు పట్టిందని అన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్ పాలన అధ్వానం, అప్రజాస్వామికంగా ఉందని విమర్శించారు. తమ న్యాయసమ్మతమైన సమస్యల పరిష్కారం కోసం అంగన్వాడీలు గత పన్నెండు రోజులుగా సమ్మె చేస్తుంటే ముఖ్యమంత్రి జగన్ నియంతృత్వ పోకడలను అనుసరిస్తున్నారని విమర్శించారు. ఎన్నికల సందర్భంగా తాను అధికారంలోకి వస్తే తెలంగాణ ప్రభుత్వం చెల్లించేదానికి అదనంగా వెయ్యి రూపాయలు ఇస్తానని నేడు నిమ్మక నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని విమర్శించారు. సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు ఏలూరు జిల్లా ఇన్ఛార్జ్ అక్కినేని వనజ మాట్లాడుతూ మిచాంగ్ తుఫాన్ కారణంగా పంటలు నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగా ప్రభాకర్, రాష్ట్ర సమితి సభ్యులు చలసాని వెంకటరామారావు, ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య, సహాయ కార్యదర్శి ఉప్పులూరి హేమశంకర్, రాష్ట్ర కంట్రోల్ కమిషన్ కార్యదర్శి బండి వెంకటేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు కారం దారయ్య, జిల్లా కార్యవర్గ సభ్యులు సన్నేపల్లి సాయిబాబా, బాడిస రాము తదితరులు పాల్గొన్నారు.
బాధ్యతాయుతమైన రాజకీయ పార్టీల ప్రతినిధులుగా, ఎంపీలుగా పార్లమెంట్లోకే చొచ్చుకు వచ్చారు. దీనిపైన హోమ్ మినిస్టర్ స్టేట్మెంట్ ఇవ్వాలని కోరారు. ఇదేమైనా నేరమా అని అడుగుతా ఉన్నా, ఇదేమైనా జాతి వ్యతిరేక చర్యనా అని నేను అడుగుతా ఉన్నా. పార్లమెంట్లోకి వారు ఏ రకంగా ప్రవేశించారు, ఎందుకు జరిగింది, దానిపైన ఒక స్టేట్మెంట్ ఇవ్వమని కోరితే స్టేట్మెంట్ ఇవ్వాల్సిన బాధ్యతాయుత హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఆయన స్టేట్మెంట్ ఇవ్వాలా, ప్రైమ్ మినిస్టర్ దానిపైన స్టేట్మెంట్ ఇవ్వాలా? బయట మాట్లాడుతూ ఉన్నారు. మీరు స్టే హౌస్లో స్టేట్మెంట్ ఎందుకు ఇవ్వడంలే? స్టేట్మెంట్ ఇవ్వకపోగా పద్దెనిమిది బిల్లులు, అందులో కొన్ని ఇంపార్టెంట్ బిల్స్ కూడా ఉన్నాయి. అంటే దానిపై ఎలాంటి చర్చ లేదు, ప్రతిపక్షాల సలహాలు లేదు, వాళ్ళ సూచనలు తీసుకోలేదు. ఏకపక్షంగా పద్దెనిమిది బిల్లులు పాస్ చేసుకున్నారు. పైగా ఇవాళ ఎంత బాధ్యతారహితంగా కేంద్ర మంత్రులు మాట్లాడుతున్నారంటే, మీరు కావాల్సింటే కోర్టుకు పోండి అని చెప్తున్నారు. మేము బిల్లులు పాస్ చేశాం, ప్రతిపక్షాలకు ఆ బిల్లులు నచ్చకపోతే మీరు కోర్టుకు పోండి అని చెప్తా ఉన్నారంటే పార్లమెంట్ను మీరు అగౌరవపరుస్తూ ఉన్నారు. వెరీ గుడ్, నువ్వు వాళ్ళ అకౌంట్లో వేశానన్నావు, మంచిదే, మిగతా డబ్బులు ఏం చేశావు? కాబట్టి ఏమంటే అప్పుల పైన ఖర్చు పైన రాష్ట్ర ప్రభుత్వము శ్వేతపత్రం విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. We are demanding for white paper.
ప్రజలందరూ తెలుసుకోవాలి. రేపొద్దున ఆ డబ్బులన్నీ చెల్లించాల్సింది మళ్ళీ ప్రజలతో వసూలు చేసే పన్నుల ద్వారానే కాబట్టి ఖచ్చితంగా ప్రజలు తెలుసుకోవాలి. ఇవాళ దానిపైన వైట్ పేపర్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి శ్వేతపత్రం ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ అన్ని అంశాలపైన ఇవాళ మేధావులు కూడా ముందుకు వస్తూ ఉన్నారు. మరింత చర్చ జరగాలని చెప్పి కూడా కోరుతూ ఉన్నాం. మీడియాలో మీరంతా కూడా వాళ్ళకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ ఉన్నావు కాబట్టి ఏమంటే ఇవాళ ప్రభుత్వము రాష్ట్రాన్ని ఆర్థికంగా అప్పుల పాలు చేసి దివాళా తీయించి సాధారణ ప్రజల సమస్యల పరిష్కారం చేయకుండా ఇవాళ రాష్ట్రాన్ని నట్టేట్లో ముంచావు. కాబట్టి అంటే దీనిపైన సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే అంగన్వాడీ వర్కర్ల యొక్క న్యాయమైన డిమాండ్ పరిష్కారం చేయాలి. వారి సమ్మెను వారిని విరమింపజేయించాలి. ఆ రకంగా ప్రభుత్వం శాంతియుతంగా సమస్య పరిష్కారానికి ముందుకు రావాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం.
వాళ్ళకి ఇవ్వటం అంటే వాళ్ళ చేతికి ఇవ్వటం అంటే రైతాంగాన్ని మొత్తం అందరినీ కూడాను ఎవరికైతే భూ హక్కులు ఉన్నాయో వాళ్ళందరూ కూడాను చాలా ఇబ్బందులకు గురేటువంటి పరిస్థితి ఉంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. తక్షణమే ఇది రెవెన్యూలో ఇబ్బంది వస్తే ఆ యజమాని కోర్టుకు వెళ్తాడు. ఈ రోజున రెవెన్యూనే చట్టం చేసేవాళ్ళు రేపొద్దున కోర్టుకు వెళ్ళడానికి కూడా అవకాశం లేకుండా అయిపోతుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై రెండు ఏదైతే ఈ రెవెన్యూ చట్టం తీసుకొచ్చారో దాన్ని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకోకపోతే ఇప్పటికి న్యాయస్థానాలు న్యాయవాదులు మాత్రమే చేస్తున్నారు. భవిష్యత్తులో మొత్తం రైతాంగం అంతా కూడా ఎదురు తిరిగేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ చట్టాన్ని తక్షణమే విరమించుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
దానిపై ఇరవై ఏడో